ఏంటి 25 రూపాయలకి దేశం మొత్తం చుట్టేయచ్చా? బిర్యానీయే రాదు, నువ్వు దేశం మొత్తం చుట్టేయచ్చు అంటున్నావు, ఎలా నమ్మాలి అంటారా? ఇంకెందుకు late, let's get in the video. ముచ్చట ఏంది అంటే, మన ఇండియాలో స్టడీస్ అయిపోయిన యూత్ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంటర్ప్రీనర్స్ అవ్వాలన్న కోరిక ఉంటుంది, కానీ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని గైడ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మనకి దొరకడం, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ముఖ్యంగా. సో అలాంటి వాళ్ళ కోసం స్టార్ట్ చేసిందే ఈ జాగృతి యాత్ర. ఈ జర్నీలో 12 destinations, 4 mega events, 12 mentors and finally 525 పార్టిసిపెంట్స్తో ఈ జర్నీ చాలా ఎక్సైటింగ్గా, చాలా ఇన్స్పైరింగ్గా ఉండబోతుంది. ఇంత బ్యూటిఫుల్ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నారా? 7th November నుంచి 22nd November వరకు ఇది ఉంటుందన్నమాట. సో దీనికి అప్లికేషన్స్ తీసుకోవడం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. So if you want apply ఎలా అనేది వీడియోలో చూద్దాం. డీటెయిల్స్లోకి వెళ్తే ఇది 17 ఇయర్స్గా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇందులో మనకి ఢిల్లీ, డియోరియా, నలంద, బ్రహ్మపూర్, విశాఖపట్నం, శ్రీ సిటీ, మదురై, బెంగళూరు, హబ్లీ, ముంబై, అహ్మదాబాద్, జైపూర్ ఇలా 12 డెస్టినేషన్స్ అక్రాస్ ఇండియా మనం చుట్టేస్తాం. మనతో పాటు 12 రోల్ మోడల్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు మనల్ని గైడ్ చేయడానికి హెల్ప్ చేస్తారనమాట. సో దీనికి ఎలా అప్లై చేయాలనేది మనం చూద్దాం. మనకి జాగృతి వెబ్సైట్ అనేది ఉంటుంది. అది ఓపెన్ చేయంగానే అప్లై now అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేయంగానే మనకి ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇందులో బేసిక్ డీటెయిల్స్ అండ్ కొన్ని ఎస్ఏ ఫామ్ క్వశ్చన్స్ ఉంటాయి. లైక్ మనం ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నాం, మన గోల్ ఏంటి అనేది అందులో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ రాశాక మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒక టెలిఫోన్ ఇంటర్వ్యూ ద్వారా కూడా అవుతుంది. అయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అంటే, వీళ్ళు క్లెయిమ్ చేసే దాని ప్రకారం ఇది పేపర్స్ కోర్స్ కంటే పొటెన్షియల్ ఇంకా బ్రైట్ క్రియేటివ్ మైండ్స్కే ప్రిఫరెన్స్ ఇస్తాము. మా aim to bring brightest minds from every corner of India అని వీళ్ళైతే చెప్తున్నారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎవరు దీనికి ఎలిజిబుల్ అనేది మనకి మెయిన్. సో ఇందులో ఏజ్ లిమిట్ అనేసి ఇచ్చారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 21 నుండి 27 ఏజ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. ఒకవేళ మీ ఏజ్ 28 అనుకోండి, అప్పుడు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ ఎలా అంటే ఫెసిలిటేటర్ లాగా. సో ఈ ఫెసిలిటేటర్ అంటే ఏంటి అంటే పార్టిసిపెంట్స్కి ఇంకా ఆర్గనైజ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మధ్య ఒక బ్రిడ్జ్ లాగా అనుకోండి. సో my dear bros, నేను ఒక్క మాట చెప్తా ఏంటి అంటే, ఒక్క 15 డేస్ మన లైఫ్ని మంచి చేంజ్ తీసుకొస్తుంది ఇలాంటి జర్నీస్ చేయడం వల్ల. ఈ జర్నీ వల్ల మీకు యూజ్ ఏంటి అంటే, ఈ జర్నీలో మీతో పాటు మీ ఐడియా కూడా ముందరికెళ్తుంది. అండ్ మీకు ఒక మెంబర్షిప్ దొరికినట్టే to an ever growing network. ఇండియాలో బిగ్గెస్ట్ నెట్వర్క్స్ ఉన్న ఎంటర్ప్రీనర్స్ తోటి మీరు మీట్ అవ్వచ్చు, వాళ్ళ దగ్గర ఇన్స్పైర్ అవ్వచ్చు, వాళ్ళతో మీ ఐడియాస్ షేర్ చేసుకోవచ్చు. అండ్ ఎన్నో వర్క్షాప్స్, ఎన్నో కాన్ఫరెన్సెస్ ఉంటాయి. ఇలాంటి జర్నీస్ చేయడం చాలా ఇంపార్టెంట్, అది మీకు కూడా తెలుసు. Start your journey before it's too late. Thank you.